సంచారం కలకలం సృష్టించింది. రాత్రి వేళల్లో గ్రామ శివారులో ఉన్న మేకల మందపై దాడి చేసింది చిరుత. ఈ దాడి పలు మేకలు గాయపడ్డాయి. మూగజీవుల అరుపులతో అప్రమత్తమైన కాపలాదారులు కర్రలతో చిరుతను బెదిరించి తరిమి కొట్టారు. గ్రామంలోకి చిరుత పులి రాకుండా అటవీ అధికారులు చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు. చిరుత సంచారంతో ప్రతి క్షణము ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని జీవిస్తున్నామని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు.
సార్ శుక్రవారం రాత్రి 2 గంటల రాత్రిలో మేక అరుస్తుంది, లెస్స అరుస్తాను సార్. నేను ఇంకా ఊరి పోసుకునిందో ఏమోనని చెప్పి పరిగెత్తుకుంటా లైట్ వేసుకొని పరిగెత్తుకుంటా వచ్చినా సార్. నేను వచ్చే తలకి నన్ను చూసి వెళ్తా ఉంది సార్, ఇడిచిపెట్టి.
లైట్ వేసి కలిసి పాయ్.
లైట్ వేసే తలకి నేను పరిగెత్తే తలకి నన్ను చూసి వెళ్తా ఉంది. అప్పటికే మేకపోతే అంతా ఒళ్ళంతా కొరికేసింది సార్. చిరుత సార్, chirutha పులి తొట్టులో నీళ్ళు తాగిపోద్ది సార్.
ఇంతకుముందు సార్ రెండు పిల్లలు ఒక పిల్లని దెంగపోయినాయి 15 రోజుల కిందట
మొన్న వచ్చింది సార్, ఒకదాన్ని తెగపోయింది పిల్లని. 15 రోజుల కిందట ఒకదానికి ఎత్తుకొని పోయింది.
ఒక పిల్లని దెంగపోయింది.
ఇది రెండోసారి అవుతుంది సార్. 10-15 వేలు, 15,000 అవుతుంది సార్. అది ఆ పిల్ల సుమారుగా పోతు పిల్ల, అది కూడా పిల్ల.